మీ ఫోన్ ఏమైనా మోగుతుందా లేదే మావి గారు మీ ఫోన్ ఏమైనా మోగుతుందా లేదమ్మా నిజం చెప్పు ఏ నంగా నచ్చుతానో ఫోన్ మాట్లాడడానికి వేరే ఫోన్ మెయింటైన్ చేస్తున్నావు కదా నీ మీద ఈ ఫోన్ తప్ప నేను ఇంకే ఫోన్ మెయింటైన్ చేయట్లేదా నా మీద కాదు మీ అమ్మ మీద వట్టేసి చెప్పు మా అమ్మ ఆల్రెడీ చనిపోయింది కదా మీ మీ నాన్న ఉన్నారు కదా చెప్పు ఏమైంది డాక్టర్ గారు వచ్చారు నిన్న మీ మాయగారికి ఆపరేషన్ చేసాను కదమ్మా అదే టైంలో కరెంటు పోయింది నా ఫోన్ తీసి ప్యాక్ చేసి ఆపరేషన్ మాత్రం కంప్లీట్ చేశాను కాకపోతే ఆ ఫోన్ ని మర్చిపోయి మీ మాయగారి కడుపులో పెట్టి కుట్టేశాను అమ్మా ఇప్పుడు ఎలా డాక్టర్ గారు మీరేం కంగారు పడకండి రెండు రోజుల్లో రీసెర్చ్ అయిపోద్ది ఫోన్ పోవడం ఆగిపోద్ది